వారు నా వారు. ఎవరు వారు? నా వారు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ఏంటి ఈరోజు వాక్యం చెప్తున్నటువంటి దైవ సేవకులు వయసు పెరిగే కొలది మరీ చిన్నపిల్లలాగా అయిపోతున్నారు అనుకుంటున్నారా? చిన్నపిల్లలు ఆ మాట అంటుంటారు కదండి, ఏమని? ఇది నాది, నేను ఇవ్వను, ఇది నాది అంటుంటారు కదా. మీరు ఎంతో ముచ్చటగా అందరితో చెప్తుంటారు కదా. మీ పిల్లలు పెరుగుతూ ఉంటే, ఎదుగుతూ ఉంటే, వాడు ఎలాగంటున్నాడండి మీ మనవల గురించి, మీ మనవరాళ్ళ గురించి ఎంత ముచ్చటించి చెప్తుంటారో, వాళ్ళు చేతులెత్తి అల్లెలుయా అంటున్నారు అని చెప్తుంటారు కదా. అలాగా ఇది నాది. ఎస్, ఆశ్చర్యకరంగా Bible గ్రంథంలో కూడా ఓ దగ్గర దేవుడు అలాగే అంటారు. నాకు అలాగే అనిపించింది. నూట ఐదో కీర్తన పదిహేనో వచనంలో కీర్తనకారుడు దావీదు ఆ మాట రాస్తాడు. దేవుడు అంటున్న మాటగా తను రాస్తాడు. ఏమంటాడంటే, do not touch my anointed ones. English Bible లో అంటారు అలాగా. బహుశా పదహారో వచనంలో కానీ ఆ కీర్తనలో ఉంటుందేమో, నాకు తెలీదు. ఇంగ్లీష్ Bible నేను చెప్తున్నాను. Okay. And do no harm to my prophets. నా ప్రవక్తలకు హాని చెయ్యకుడి. హెచ్చరికలు. Do not touch my anointed ones. నేను అభిషేకించుకున్నటువంటి వారిని ముట్టరాదు. దేవుని బిడ్డలారా, ఇతని గురించి రాశారు దేవుడు ఇక్కడ. ఒకరు నేను అభిషేకించుకున్న వారిని, రెండు నా ప్రవక్తలు. ఇందులో పాత నిబంధన కదా, మనకు వర్తించదు అనుకోవద్దు, మనకు కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకు అంటే యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనము, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో రాయబడిన మాటలు ఏంటంటే, you have now received an anointing by which you know the truth and nobody needs to teach you. మీరు అభిషేకింపబడిన వారు కనుక మీకు ఎవరు బోధింపనక్కరలేదు. Number one. Number two, ఈ అభిషేకం సత్యం కానీ ఇది కౌంటర్ఫీట్ కాదు, అంటే అబద్ధం కాదు. ఇందులో నిలుచుండుడి అని చెప్తారు. ఎవరు ఈ అభిషేకింపబడిన వారు? నూతన నిబంధనలో వారు ఎవరు అంటే యేసు ప్రభుల వారిని శిరస్సుగా పెట్టుకున్న వారిని, అంటే యేసు మన శిరస్సు. ఎందుకు మన శిరస్సు అంటే ఆయన ఆలోచనల చెప్పుడు చెప్పున నడుచుకుంటున్నాం మనం. ఆయన ఆలోచనలు ఎలా తెలుసు మాకు అంటే రెండు విషయాలు మళ్ళా. ఒకటి, ఆయన ఆలోచనలన్నీ ఆయన గ్రంథంలో ఉన్నాయి. సో ఈరోజు నువ్వు Bible చదవకపోతే ఆయన ఆలోచనలు నీకు తెలీదు, నెంబర్ వన్. నెంబర్ టూ, మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనంలో you now have the mind of Christ, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉన్నారు. ఎవరు కలిగి ఉన్నారని పై వస్ పై వాక్యాలన్నీ కూడా మనము రెఫర్ చేసుకుంటూ వస్తే వారు ఎవరు అంటే ఆత్మతో, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడిన వారు యేసుక్రీస్తు వారు మనసును కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు వారు మనసును కలిగి ఉండటమే కాదు, యేసుక్రీస్తు వారు మాటలు చదువుతూ ఆ మాటలు పాటించేవారు ఇప్పుడు యేసుక్రీస్తు వారు మాటలు తలంపులను బట్టి నడుచుకుంటున్నవారు. కనుక they are the anointed ones of Christ. Okay, ఒకటి. రెండో మాట ఏంటంటే, అనేక సంవత్సరాల క్రితం నేను సేవ ప్రారంభించక మునుపు రక్షింపబడిన వెంటనే బాప్తిసంగా తీసుకోలేదు. పాస్టర్ గారు నేను కలిసి ప్రార్థన చేస్తుంటే ఆకాశం నుండి వెలుగొచ్చి నా మీద పడ్డది. ఎందుకంటే ఈయన యేసుక్రీస్తు వారి నామమును బట్టి అభిషేకింపబడుతున్నాడు అని ప్రార్థన చేశారు ఆయన. ఆ ప్రార్థనకి దేవుని సన్నిధి నుండి దిగివచ్చే ఆ మహిమ కిరణాలు నా మీద పడగానే నేను కింద పడిపోయి స్పృహ తప్పిపోయి పడిపోయాను. ఏం జరుగుతుందో తెలీదు. నా ఆత్మ నా శరీరాన్ని విడిచిపెట్టింది, ఎక్కడికో ప్రయాణమై వెళ్ళిపోయింది. ఆ తర్వాత నా శరీరం విడిచిపెట్టిన ఆత్మ మళ్ళా తిరిగి రావటం మళ్ళా నాకు తెలుసు, తిరిగి వస్తుంది స్పీడ్గా. ఎక్కడికి వెళ్ళింది అంటే బహుశా పరలోకానికి వెళ్ళింది. ఎక్కడికి తిరిగి వస్తుందంటే మళ్ళా నా శరీరంలోకి వస్తుంది. అది నేను గమనించాను. ఈ అభిషేకము అసాధారణమైనటువంటి దైవాభిషేకము. ఎప్పుడైనా ప్రేరేపణ కలిగితే, దేవుడు నడిపింపు అయితే వీటిలన్నిటికీ అర్థాలు చెప్తాను. కానీ అభిషేకింపబడ్డాను. ఆ తర్వాత సేవకులు నేను చెప్పిన తర్వాత ఆయన కొంత క్లారిటీ ఇచ్చారు. కానీ అత్యధికంగా క్లారిటీ ఇచ్చిన వారు నాకు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి అభిషేకంతో కూడినటువంటి మాటలు ఈ ఉదయం మీరు వింటున్నారు కనుక you are under my anointing. దేవుడు నాకు ఇచ్చిన అభిషేకములో మీరు కూడా ఉన్నారు ఇప్పుడు. నంబర్ వన్, ఇది ఇది number two point. Number three, దేవుడు నన్ను పిలిచిన పిలుపులో ప్రవక్తగా పిలిచారు. నేను ఎప్పుడూ చెప్పుకోలేదు.
కానీ నువ్వు చెప్పకపోతే నువ్వే నమ్మటం లేదు కదా అని దేవుడు నన్ను గద్దించేటప్పుడు నేను చెప్పడం మొదలుపెట్టాను. ఇన్ ఆల్ హ్యూమిలిటీ, కన్నీళ్ళతో చెప్తున్నానండి, నేను నాకు అర్హత లేదండి దేవుని సేవకుడిగా పిలువబడటానికి, ఒక విశ్వాసగా ఉండటానికి, యేసయ్యా అని పిలవటానికి కూడా అర్హత లేదు నాకు. నాకు అర్హత కలిగించిన ప్రభువు పిలిచాడు, నాకు అర్హత కలిగించిన ప్రభువు నన్ను ప్రత్యేకించుకున్నాడు కనుక దేవుని బిడ్డలారా, నాలో ఏ యోగ్యతలు చూశాడో ఏం చూశాడో నాకు తెలియదు, నాకు ఏ యోగ్యత లేదు. ఆయన కనబడే అర్హతలు నాలో ఏమీ లేకపోయినప్పటికీ ఆయన ఆయన కృపనిచ్చి, He gave me immense amounts of mercy and compassion. దైవ కృపిచ్చి నన్ను నిలవబెట్టించుకున్నాడు. అందుకే ఏంటట, don't touch my anointed ones. నేను అభిషేకించుకున్నటువంటి వారిని మీరు ముట్టవలదు. నా ప్రవక్తలకు do no harm to my prophets. నా ప్రవక్తలకి హాని చెయ్యరాదు. నా మాటలలో మీరు ఉన్నారు కనుక మీ మిమ్మల్ని ముట్టిన వారు ఆయన కంటి పాపను ముడుతున్నారు. బీ కేర్ఫుల్, ఖబర్దార్. Don't touch the children who have been given to me by the Lord. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డల్ని మీరు నువ్వు ముట్టటానికి వీల్లేదు. అందుకే ఏంటట భక్తులు అంటారు, మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను, ఆ మిమ్మును ముట్టినవాడు నా కంటి పాపను ముట్టునని సెలవిచ్చిన దేవుడు కాచెను గత కాలం, నన్ను కాచెను గత కాలం, కాచెను గత కాలం. ఏ కాలమైనా కాచేవాడు మన పక్షాన ఉన్నాడు. He will not allow his anointed to be touched by anybody. Jesus Christ వారిని వారి శిరస్సుగా పెట్టుకున్నటువంటి వారిని ఎవరిని కూడా మొట్టనివ్వడు. సాతాను కానీ, వాడు అనుచరులు కానీ, మనుషులు కానీ, గ్యాంగులు కానీ, గ్రూపులు కానీ, డిపార్ట్మెంట్లు కానీ, అథారిటీస్ కానీ, అధికారులు కానీ, వాయుమండలంలో ఉన్నటువంటి చీకటి శక్తులు సమూహములు కూడా ముట్టటానికి వీల్లేదు. హల్లెలూయా.
పరిశుద్ధుడ ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. Thank you for the anointing, thank you for the separation. మమ్మల్ని అభిషేకించుకున్నందుకు వందనాలు, మమ్మల్ని ప్రత్యేకించుకున్నందుకు వందనాలు, మీ అగ్ని కంచి మా చుట్టూ వేసి కాపాడుతున్నందుకు వందనాలు. నీ నామమునకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.